ఆదేశాలు అమలు చేయాలి. జిలుగులో గ్రామానికి ఎన్హెచ్ఆర్సీ ఆదేశాలు అమలు చేయాలి.
సందర్భంగా గ్రామంలో మంచినీరు, రోడ్డు సౌకర్యం కల్పించాలి.
మంచినీటి సమస్య పరిష్కారం చేయాలి.
దేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయి డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న నేటికి కనీస సౌకర్యాలు కూడా తమకు అందడం లేదని మన్యంలో గిరిజనులు ఇదిగో ఇలా తమ నిరసనను వ్యక్తం చేశారు. అనకాపల్లి, అల్లూరు జిల్లాల సరిహద్దు గ్రామాలైన పీవీటీజీ గ్రామాల గిరిజనులు నెత్తి మీద అడ్డాకు టోపీలతో, గుర్రాల మీద డోలీలతో కాగడాలు పట్టుకుని మూడు కిలోమీటర్ల పాటు యాత్రను చేశారు. పశువుల బంద గ్రామం నుంచి జిలుగులోవ, సోంపురం బండ మీదుగా తనిమాని జంక్షన్ వరకు ఈ యాత్రను కొనసాగించారు. దారి పొడవునా నినాదాలతో తమ సమస్యలను ఎలుగెత్తి చాటారు. ఈ ప్రాంతంలో యాభై కుటుంబాలకు చెందిన రెండు వందల మంది జనాభా జీవిస్తున్న నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఆదేశాలు ఉన్నా కూడా కనీస సౌకర్యాలు అందడం లేదని గిరిజనుల ఆందోళన. కొండ దిగి కిందకు వస్తే ప్రత్యేక స్థలాలు ఇస్తామని, హౌసింగ్ స్కీమ్ ఇస్తామని, కరెంటు, మంచినీటి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పినా ఏ ఒక్కటి అధికారులు పట్టించుకోవడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు గిరిజనులు.
మాది జిరుగులో గ్రామం అండి. నా పేరు సీందర్ రాజుబాబు. మరి గత సంవత్సరంలో, పోయిన సంవత్సరంలో జిల్లా కలెక్టర్ గారు వచ్చారు. మరి ఇదిగో కాగితం కూడా ఇచ్చారండి. మరి రోడ్డు రోడ్డు వేస్తామన్నారు, కరెంటు వేస్తామన్నారు, ఇల్లు ఇస్తామన్నారు, మంచి నీళ్ళు కూడా మేము ఊట నీళ్ళు మంచిగా చేసి ఇస్తామన్నారు. ఇప్పటికే మాకు మంచిగా చేసి ఇవ్వలేదు. మాకు మరి ఇప్పుడు రోడ్డు లేక డోలు మూతలు మోసుకుంటున్నాము. గుర్రాలతో మేము అలాగే ఇబ్బంది పడుతూ నడుస్తున్నామని.
ఇగో మేము ఈరోజు పాదయాత్ర చేస్తున్నామంటే గుర్రాలు, డోలు మూతలు, మాకు కరెంటు లేక రోడ్డు లేక ఇబ్బంది అవుతున్నాము. ఇప్పటికైనా గవర్నమెంట్ మాకు సంధించాలనేసి ఇప్పుడు మా బాధలు మా గ్రామంని మా గ్రామం ఉన్న ప్రజల్ని ఆదుకున్నట్టు అవుతారు. ఎందుకంటే మేము చీకటి బతుకులు మేము జీవిస్తున్నాము. ఇప్పుడైనా మీరు గవర్నమెంట్ ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది కావున కొత్త ప్రభుత్వం మరి మాకు కరెంటు, రోడ్డు, నీళ్ళు లేక ఇబ్బంది అయిపోతున్నాము. మాకు ఈసా ఇప్పటికైనా మాకు మా గ్రామాన్ని మీరు ఆదుకుంటే మమ్మల్ని ఆదుకున్నట్టు అవుతారు, మా పిల్లలు ఆదుకున్నట్టు అవుతారు, మా గ్రామాన్ని ఆదుకున్నట్టు అవుతారు. అందుకని మేము ఇది గుర్రాలు, ఈ డోలు మూతలు మేము టాణిమానుకి మా గ్రామానికి పది కిలోమీటర్ అవుతుంది. ఇప్పుడు మేము పాదయాత్ర చేస్తున్నాము.
నా పేరు కె గోవిందరావు, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘం ఐదో షెడ్యూల్ సాధన కమిటీ జిల్లా గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా మేము ఈ గుర్రాలు అలాగే డోలు యాత్ర ఎందుకు నిర్వహిస్తామంటే, గత ప్రభుత్వం జిలుగులోవ గ్రామానికి కనీస సౌకర్యం కల్పించాలని మానవ హక్కుల కమిషను ఒక రాష్ట్ర ప్రభుత్వానికి కనీస సౌకర్యం కల్పించాలని ఆదేశించింది. ఇదిగో ఆర్డర్ కాపీ.
అయితే జిల్లా కలెక్టర్ గారు, అప్పుడు జిల్లా కలెక్టర్ గారు, అప్పుడు ఆర్డీఓ గారు ఈ జీలుగులో గ్రామాన్ని కాలినడకనే రాను పోని మండల స్థాయి రావికమతం మండల అధికారులందరూ కూడా జీలుగు గ్రామానికి వెళ్ళి మీ కనీస సౌకర్యాలు కల్పిస్తామని ప్రామిస్ చేశారు. ఇప్పటికీ సంవత్సరం అవుతుంది. కనీసం ఇప్పుడు స్థలం చూపించారు, కానీ స్థలం మీద పట్టాలు ఇవ్వలేదు. ఇల్లులు ఇస్తామన్నారు, ఇల్లులు ఇవ్వలేదు. నీళ్ళు ఇస్తామన్నారు, నీళ్ళు కూడా ఇవ్వలేదు. కనీసం కరెంట్ ఇస్తామన్నారు, కరెంట్ ఇవ్వలేదు. ఉపాధి హామీ కార్డులు ఇచ్చారు, పని గత సంవత్సరం ఇచ్చారు, ఈ సంవత్సరం పని ఇవ్వలేదు. కనీసం ఈ మానవ ఈ ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగానే ఈ నూతన ప్రభుత్వం, నూతన గవర్నమెంట్ అయినా సరే ఇప్పటికైనా ఈ గుర్రాలు, ఈ డోలీలు, ఈ కాగడాలతో ఈ ప్రదర్శన మేము ఎందుకు నిర్వహిస్తున్నామంటే, కనీసం ఇప్పుడు కొండ శిఖరమైనటువంటి పసులు బంద్ ఉంది. ఆ గ్రామం మాడుగుల మండలం, ఆ గ్రామంలో పీటీజీలు, అలాగే ఇక గడుతూరు పంచాయతీ శివారు అల్లూరి సీతారామరాజు జిల్లా పరిస్థితికి సంబంధించి ఈ జడ్ కొత్తపట్నం కొత్తపట్నం గ్రామానికి, ఈ జడ్ జోగంపేట గ్రామానికి పద్నాలుగు మంది పిల్లలు ఈ గుర్రాల మీద రాను పోను వెళ్ళిపోతుంటారు. కానీ ఆ గ్రామంలో స్కూల్ పెట్టాలని చెప్పి అడిగాం, కానీ లేదు. కానీ అందుకని ఈరోజు ఈ నాలుగు గ్రామాల్లో ఆదివాసీ గిరిజనులు పీటీజీ తరపున ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఘనంగా నిర్వహించుకున్నాం. అటువంటి ఘనంగా ఆదివాసులు గిరిజనులుగా ప్రభుత్వంలో ఐదో షెడ్యూల్లో గుర్తింపు చేయాలని, ఆ రకంగా నర్సీపట్నం కేంద్రంగా ఒక ఎస్టీ ఆదివాసీ గిరిజనులకి జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన ప్రత్యేకమైనటువంటి ఒక స్పంద ఒక రిప్రజెంట్ ఇచ్చడానికి అవకాశానికి ఒక వేదికని ఏర్పాటు చేయాలని, ప్రజలు చెప్పే వేదికని, ఆదివాసులు బాధలు చెప్పే వేదికని ఆతికించాలని. అందుకని ఈరోజు ప్రపంచ ఆదివాసుల దినోత్సవ సందర్భంగా గుర్రాల మీద డోలీలు కట్టుకొని ఈ ప్రభుత్వానికి ఇప్పటికైనా మా బాధలు మా గాథలు వినండి అని చెప్పన్నాం. ఈ మధ్య కాలంలో అంబానీ, ఆదాని ఏదైతే మన పవర్ ప్లాంటేజ్ ఉన్నాయో వాటికి అనుమతుల కోసం ఆగ మేఘాల మీద అల్లూరు జిల్లా అలాగే అనకాపల్లి సరిహద్దు గ్రామాల్లో కూడా ఆదాని కంపెనీకి ఫారెస్ట్ అధికారులు ఆగ మేఘాల మీద అనుమతులు సర్వేలు చేస్తుంటే, అలాగే అనేక ప్రాంతాల్లో హైవేలు నిర్మాణం చేస్తున్నామని చెప్పుకొస్తే ఆదివాసీ గిరిజనులకి మా గ్రామాల్లో రో రోడ్లు లేక కరెంట్ లేక ఇబ్బందులు పడుతుంటే జన్మన్ పథకం మీద కేంద్ర ప్రభుత్వం పీటీజీ గ్రామానికి విద్యుత్ ఇస్తామని చెప్పి అనేక ప్రకటనలు చేస్తుంటే అవి ఎక్కడున్నాయి చూపించండి, మాకు అమలు చేయండి అని చెప్పడం కోసమే ఈ యాత్ర నిర్వహించాం. ఇప్పటికైనా అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు స్పందించి అటు అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు నేడుబంద్ గ్రామానికి ఒకసారి సందర్శించాలి. గతంలో పీఓ కూడా సందర్శించారు. ఇప్పటికైనా ఇటు అల్లూరు అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు ఈ పీటీజీ ఆదివాసీ గ్రామాన్ని సందర్శించి ఈ సమస్య పరిష్కారం చేయమని చెప్పి ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటాను, ఇప్పటికైనా చేయాలని చెప్పి కోరుకుంటాను. అందుకని ఈ యాత్రని మేము కొనసాగిస్తాను. ఇది మా కార్యక్రమం.